వేసి ఇది అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. సో మీరు బంగారం కొన్నా కొనకపోయినా ప్రతి ఒక్క కుటుంబంలోనూ ప్రతి ఒక్కరికి కూడా మనీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, కావాలి. మనీ ఉంటేనే మనం బంగారాన్ని కూడా కొనగలుగుతాం కదా. సో అలాంటి ధనాకర్షణ కలగడానికి పుష్యమి నక్షత్రం అంటేనే లక్ష్మీకి ప్రతీక. లక్ష్మీదేవికి సంబంధించినవి, లక్ష్మీ స్వరూపమైనవి అన్నీ కూడా మన ఇంటికి ఆ రోజున తెచ్చుకుంటే మనకి లక్ష్మీప్రదం, అది స్థిరంగా ఇంట్లో నిలిచిపోతుంది అనే ఒక భావనతో మనం బంగారాన్ని కొంటూ ఉంటాం. సో ప్రతి ఒక్కరూ బంగారాన్ని కొనలేరు కదా. మెయిన్గా పరిహారాన్ని ఎలా చేసుకోవాలంటే మంచి నువ్వుల నూనెలో చిటికెడు కుంకుమ పువ్వు కనిపిస్తుంది కదా. సో మీకు ఇక్కడ వీడియో స్కిప్ అయింది. సో కుంకుమ పువ్వు కొద్దిగా ఒక చిటికెడు కుంకుమ పువ్వు, 2 లవంగాలు, అలాగే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇంకా మనం జవ్వాదు పౌడర్ అనేది కుంకుమ జవ్వాదు పౌడర్ అది వేరుగా ఉంచుకోవాలి, ఓకేనా. ఇక్కడ 2 రకాలుగా చేసుకోవాలి. సో ఇది ప్రతి ఒక్కరు కూడా ధనాకర్షణ కలగాలి అని కోరుకునే ప్రతి ఒక్క ఇల్లాలు కూడా పుష్యమి నక్షత్రం గడియలు ఉండగానే స్టార్ట్ చేయాలి. 30వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపల ఈ పరిహారాన్ని చేసుకోండి. పరిహారం చేసేసి ఇది పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో పూజించి ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టి అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. అలాగే అమ్మవారి ముందు భాగంలో పాదాల దగ్గర ఈ ఆయిల్ని ఉంచాలి. ఈ ఆయిల్ మంచి నువ్వుల నూనె, ఇందులోకి ఒక చిటికెడు కుంకుమ పువ్వు, 2 లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరం ఇంతవరకు మాత్రమే వేసి ఇది అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని సో అమ్మవారి పాదాల దగ్గర ఉంచి కుంకుమ, ఫ్రెష్గా ఉన్న కుంకుమ తీసుకొని దాంట్లో జవ్వాదు పౌడర్ని బాగా మిక్స్ చేసి ఆ కుంకుమతో అమ్మవారికి ఓం ప్రకృతై నమః వికృతై నమః అని అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా చదువుకొని అమ్మవారికి అక్కడ పూజా ప్రాసెస్ అనేది భక్తిపూర్వకంగా. సో మీరు బంగారం కొన్నా కొనకపోయినా ప్రతి ఒక్క కుటుంబంలోనూ ప్రతి ఒక్కరికి కూడా మనీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, కావాలి. మనీ ఉంటేనే మనం బంగారాన్ని కూడా కొనగలుగుతాం కదా. సో అలాంటి ధనాకర్షణ కలగడానికి పుష్యమి నక్షత్రం అంటేనే లక్ష్మీకి ప్రతీక. సో మనీ అనేది కలిసి రావడానికి కూడా మనం మనీ కూడా లక్ష్మీకి ప్రతీక కాబట్టి స్థిరంగా మన దగ్గర లక్ష్మీదేవి ఉండడానికి చేసుకునే పరిహారం వెరీ వెరీ పవర్ఫుల్. ప్రతి ఒక్క ఇంట్లోనూ చేసుకోండి. కుంకుమతో అమ్మవారికి అర్చన అంతా అయిపోయిన తర్వాత ఇది 30వ తారీఖు చేస్తాం. 31వ తారీఖు మీకు ఆల్రెడీ గడియలు చెప్పాను కదా, పక్కన పిక్లో కనిపిస్తుంది. ఆ టైమింగ్ కంప్లీట్ కాకముందే ఆ ఆయిల్లో ఉన్న లవంగాలు రెండు తీసి బయట మీరు చెట్ల పైన వేసేయండి. పూల మొక్కలు ఉంటాయి కదా, పచ్చని చెట్ల పైన వేసేసి బాటిల్లో, గాజు బాటిల్ ఇక్కడ మెయిన్గా చేసుకోవాల్సింది, గాజు బాటిల్లో వేసి ఇంట్లో భద్రపరచుకోండి. ఓకేనా? సో భద్రపరచుకుని దాన్ని పవిత్రంగా అంటూ ముట్టు లాంటివి కలగకుండా ఉండేలాంటి ప్లేస్లో ప్రతిరోజు మీరు తీసుకునే విధంగా అలాంటి ప్లేస్లో భద్రపరచుకోండి. తర్వాత మీరు ప్రతిరోజు కూడా ఆ రోజు నుంచినే కూడా స్టార్ట్ చేయొచ్చు. పుష్యమి నక్షత్ర గడియల్లోనే స్టార్ట్ చేయండి. దీన్ని ఎలా యూస్ చేయాలి ఈ ఆయిల్ మనకి ధనాకర్షణ కలగాలంటే అనే వాళ్ళకి, ముఖ్యంగా వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ కూడా వ్యాపారానికి వెళ్ళబోయే ముందు ఈ కుంకుమ ధారణ అనేది చేసుకోండి. ముందుగా మనకి ఎలా చేయాలి కుంకుమార్చన, ప్రకృతై నమః వికృతై నమః అన్న చెప్పుకోవచ్చు, లేదంటే శ్రీం ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని ఉచ్చారణ చేయిస్తూ కుంకుమార్చన చేసుకోండి. ఓకేనా? సో మీకు అది కుదరకపోతే మీరు ప్రకృతి నమః అని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాలతో కూడా చేయొచ్చు. మీరు కుంకుమ ధారణ చేసేటప్పుడు మాత్రం మొదటగా మనకి ఉంగరపు వేల్లో ఆయిల్లో అలా అద్ది డిప్ చేసి నుదుటి పైన మనం ఎక్కడంటే కింద కాదు పై భాగంలో మనం కుంకుమ ధారణ చేసే చోట ఆయిల్ని శ్రీం అంటూ మనం ఆయిల్ని ప్రెస్ చేయాలి. ఇలా చుక్కలాగా పెట్టుకోవాలి. ఆయిల్ మనకి అక్కడ నిలిచిపోదు, మళ్ళీ ముక్కు మీదకి కారిపోతూ ఉంటుంది కదా ఆయిల్. దాన్ని వెంటనే ఆయిల్ పెట్టుకున్న వెంటనే మనం అమ్మవారికి జవ్వాదు కుంకుమతో అర్చన చేసాం కదా, ఆ కుంకుమను కూడా తీసి ఆయిల్ పైన ఉంచుకోవాలి. సో ఆయిల్ పైన అలా అద్దుకున్నట్లయితే మన కుంకుమ కూడా రాలిపోకుండా ఆ రోజంతా కూడా ఫ్రెష్గా అలాగే ఉండిపోతుంది. సో ఇది మనకి పరిహారం. మన ఇంట్లో ఉన్న పిల్లలకి పెట్టొచ్చు, భర్తకి పెట్టొచ్చు, కుటుంబ సభ్యులందరూ కూడా ధారణ చేసుకోవచ్చు. వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇది మన ఇంటికి మనకి లక్ష్మీ కటాక్షం కలిసి రావడానికి చేసుకునే పరిహారం. ఇది ధనాకర్షణ కలిగించే పరిహారం. ఓకేనా? సో చాలా చాలా సింపుల్. ప్రతి ఇంట్లోనూ మనకి రెగ్యులర్గా పరిహారం చేసుకునే వాళ్ళు, పరిహారాలు పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్నగా మనకి పచ్చకర్పూరము, జవ్వాదు, అలాగే ఇలాంటి కుంకుమ పువ్వు, ఇంకా మనకి చాలా వీడియోల్లో పన్నీరు, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉంచుకున్నట్లయితే చిన్న బాక్సులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. తక్కువ కాస్ట్లోనే తెచ్చి ఉంచుకున్నట్లయితే ఇలాంటి పరిహారాల టైంలో మనం కన్ఫ్యూజ్ కాకుండా అది లేదు కదా అని టెన్షన్ పడే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, ఖర్చు లేకుండా. ఓకేనా? సో ఇలాంటి ఖర్చు లేకుండా చేసుకునే పరిహారాలు మరెన్నో రాబోతున్నాయి. సో అవేవి కూడా మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూజా వీడియోలు కూడా పండగలకు సంబంధించి స్పెషల్ పరిహారాలు వస్తాయి. అలాగే స్పెషల్ వీడియోలు కూడా, పూజా వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఆయిల్స్లోనే చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. సో మనకి కంప్లీట్ రిజల్ట్ రావడానికి కొంచెం సమయం అనేది పడుతుంది కాబట్టి దేంట్లో అయితే మీకు తగ్గినట్టు మనకి అనిపిస్తుందో, సో కనిపిస్తుందో దాంట్లోనే మనకి 100% రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.